శ్రీమద్ భగవద్గీత. అర్జునుడు శిష్యుడై శ్రీకృష్ణుని ధర్మాధర్మముల గురించి అడిగినప్పుడు చెప్పినదే శ్రీమద్ భగవద్గీత. భగవద్గీత అంటే ధర్మోరక్షిత ధర్మోరక్షిత రక్షిత, ధర్మాన్ని నీవు కాపాడితే ధర్మం నిన్ను కాపాడుతుంది అని భగవద్గీత చెబుతుంది. భగవద్గీత ప్రథమ అధ్యాయం ఒకటవ శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కీమకుర్వత సంజయ. ధృతరాష్ట్ర మహారాజు సంజయుడిని ఇలా అడుగుతున్నాడు. ధృతరాష్ట్ర మహారాజు ఇట్లు పలికెను, ఓ సంజయ, నా పుత్రులను పాండురాజు పుత్రులను యుద్ధము చేయగోరువారై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు సమకూడినని పిమ్మట ఏమి చేసిరని సంజయుడిని ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు. ఇది భగవద్గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకం. ఈ భగవద్గీత మన సనాతన ధర్మాన్ని సూచిస్తుంది. మన సనాతన ధర్మం సర్వము నేనే అని శ్రీకృష్ణుడు బోధించినదే భగవద్గీత. మన హిందువులు అందరూ ఈ భగవద్గీత గీతనే అనుసరిస్తున్నారు. పాపాలు పాపములు పెరిగిపోయినప్పుడు శ్రీకృష్ణుడు నేను అవతరిస్తానని ఈ భగవద్గీత యందు చెప్పినారు. సర్వము నేనే అని భగవద్గీత భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధించినాడు. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్. ఓం కృష్ణం వందే జగద్గురుం.